హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి క్యాబేజీతో అప్పటికప్పుడు కమ్మనైన కరకరలాడే vada recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాము. దీన్ని మంచిగా వాష్ చేసుకొని నీళ్ళు పోసుకొని గంట పాటు నానబెట్టుకున్నామండి. చక్కగా నానింది పప్పు. ఇప్పుడు వచ్చేసి నీరేమి రాకుండా పప్పు మాత్రం మిక్సీ జార్లోకి మార్చుకుందాం. తర్వాత ఒక పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా సోంపు, ఒక 6 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్కని సన్నగా కట్ చేసుకున్నామండి. దాన్ని కూడా వేసుకుందాము. దీనిలో ఇంకా నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయకుండా పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుందామండి. ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ, మనకి గట్టిగానే ఉండాలి, కొంచెం పలుకుగా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. 2 పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నామండి. ఇవి కొంచెం కారంగా ఉన్నాయన్నమాట. కారంగా ఉంటే బాగుంటుంది recipe కి. దానికి తగినట్టుగా మీరు కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసేసుకుందాము. సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు tea spoon red chilli flakes, అర టీ స్పూన్ ధనియా పౌడర్, కొంచెం పసుపు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ, ఒక కప్పు సన్నగా తరిగిన క్యాబేజ్ వేసుకున్నామండి. చూసారు కదా ఎంత సన్నగా తరిగాం, అప్పుడే మనకి చక్కగా వేగుతుందనమాట. దీన్ని నేను చాపర్లో కట్ చేశానండి, అందుకే ఇంత సన్నగా ఉంది. చాపర్ లేదనుకోండి చేత్తో కూడా వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తం మంచిగా కలుపుకుందాము. నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయొద్దండి. ఇంకా మనకి కూరగాయ ముక్కల్లో నుంచి నీరు అనేది వస్తుందన్నమాట. క్యాబేజీ, ఉల్లిపాయ అన్నీ మనకి నేటి వస్తువులే కాబట్టి దానిలో నుంచి మనకి నీరు వస్తుంది. ఇంకాను మొత్తం మంచిగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకుందామండి. దీనివల్ల మనకి మంచి క్రిస్పీగాను వస్తుంది. తర్వాత నీరు ఏదైనా వచ్చినా కానీ ఆ నీరంతా కూడా పీల్చేసుకుంటుందన్నమాట.
ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందాము. మీరు కావాలంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చండి, కానీ గరం మసాలా నేను వేయలేదనమాట ఈరోజు. మనం వేసుకున్న ఈ సింపుల్ మసాలాలకి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు చెప్తే తప్ప ఎవరికి తెలియదు దీనిలో మీరు క్యాబేజీ వేస్ట్ చేశారని. ఇప్పుడు మనం చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకుని దీన్ని టిక్కీలాగా ప్రెస్ చేసుకుందామండి, వడల్లాగాను. కొంచెం మందంగానే ప్రెస్ చేసుకుందాము, అప్పుడే బాగుంటుంది. మరీ పలచగా కాకుండా చూడండి, ఇలా ఉండేటట్టుగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. క్యాబేజీ అంటే ఇష్టపడని వాళ్ళకు కూడా ఇలా ట్రై చేసి చూడండి, మీరు చాలా బాగా నచ్చుతుంది. అసలు స్మెల్ కూడా రాదండి, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. అన్నీ చేసేసుకుని ఇలానే పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా మనం కడాయిలో నూనె పెట్టుకున్నామండి. నూనె వేడెక్కుతూ ఉందనమాట. అన్నీ ఇలా రెడీ అయిపోయిన తర్వాత పట్టినన్ని వేసుకుని స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకుందాం. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచి క్రిస్పీగా ఫ్రై అవుతుంది. పిల్లలకి స్కూల్ నుంచి రాగానే snacks లాగా ఇలా చేసి ఇవ్వండి. ఒక మంచి healthy recipe అనమాట. దీనిలో టైం అంతా పప్పు నానే టైమేనండి. చేసుకోవటం అయితే చాలా easy. ఈవినింగ్ టీ టైంలోకి ఒక మంచి స్నాక్ recipe అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి ఒకసారి. చేసుకోవటం అయితే చాలా easy అండి. పిల్లలకి స్నాక్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు. చాలా ఆరిపోయిన తర్వాత కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. రెండు పక్కలు చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి, క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా, చక్కగా ఎర్రగా కాలిందనమాట, మంచి క్రిస్పీగాను. కొంచెం కారం కారంగా ఉండేట్టుగా పచ్చిమిర్చి అనేది అడ్జస్ట్ చేసుకోండి, అప్పుడే బాగుంటుంది.
అంతేనండి. అన్నీ ఇలానే రెడీ చేసేసుకొని తీసుకుందాం. చూసారు కదా! మంచిగా క్రిస్పీగా చక్కగా ఫ్రై అయిందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా! పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్‌గా టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.